హాయ్ అండి, welcome to Homelivesfamily. నేను మీ రాజీని. ఈరోజు పచ్చి కొబ్బరి ఉల్లిగడ్డలతోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రోటి పచ్చడి నూరి చూపిస్తాను, చూద్దాం రండి. పచ్చడి కోసం కావలసిన పదార్థాలు: పచ్చి కొబ్బరి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, టమోటాలు, కారము, ఉప్పు. ఇప్పుడు రోట్లో కొన్ని ఈ కొబ్బరి తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా దంచుకుందాం. ఇప్పుడు ఇవి జారిపోకుండా ఉండడానికి, పచ్చి కొబ్బరి ముక్కలు కదా, రోట్లో వేస్తే జారిపోతాయి. ఇవి జారిపోకుండా ఉండడానికి దీంట్లో కొంచెంగా కారం పొడి వేసుకుందాం. కారం వేస్తే ముక్కలు జారకుండా మెత్తగా మెదుగుతాయి. ఇదిగోండి, పచ్చి కొబ్బరి ఇలా మెదిగిపోయింది. ఇప్పుడు పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మళ్ళీ మెత్తగా దంచుకుందాం. ఇప్పుడు దీంట్లోనే 4, 2, 3 టమోటాలు కూడా వేసుకుంటున్నా. ఈ టమోటాలు కూడా మెత్తగా మెదిగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుందాము. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగిపోయింది. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుందాం. కారం ఫస్ట్ కొంచెం వేసాను కదా, అందుకని చెప్పి కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు దంచుకున్న పచ్చడిని తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసి నూనె వేడెక్కనిద్దాం. కొబ్బరి పచ్చడి కదా, ఆయిల్ ఎక్కువగా పట్టదు. ఇప్పుడు నూనె బాగా వేడెక్కనిద్దాం. ఇప్పుడు నూనె బాగా వేడెక్కింది. అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి బాగా ఏగిపోయిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు బాగా వేగిపోయాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి కూడా బాగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిని వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ పచ్చడి బాగా పచ్చివాసన పోయేలాగా వేపుకుందాం. ఇది బాగా పచ్చివాసన పోయేలాగా ఉడకనిచ్చి దించేసుకుందాం. ఒక పావు గంట 20 నిమిషాల వరకు పడుతుంది ఇది బాగా వేగిపోయేలోపు. ఇట్లా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి, పచ్చడి అడుగున మాడిపోయిద్ది. బాగా వేగే వరకు ఇట్లా తిప్పుకుంటూ ఉంటే మాడిపోకుండా వేగిపోయిద్ది, పచ్చడి ఉడికిపోయిద్ది. ఇదిగోండి బాగా మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఉల్లిగడ్డలు, పచ్చి కొబ్బరి ముక్కలు, టమోటాలతో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించాను కదా. చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి అన్నంలోకి, వేడివేడిగా అన్నంలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, చింత చిగురు పప్పులోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.